వేదాలు నాలుగు, ఇవి మనకు తెలిసినటువంటివే. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వేదాంగాలు ఆరు. ఇవి శిక్ష, ఇక్కడ ఆ భాష యొక్క స్వరూపము, ధ్వని, దీనికి సంబంధించినటువంటి అంశం శిక్ష, వ్యాకరణము, నియమబద్ధత, భాషకు సంబంధించినటువంటి నియమబద్ధత. ఎందుకంటే భాష లేకపోతే సాహిత్యమే లేదు కనుక అసలు మనిషి మనుగడే లేదు. తర్వాత కల్పము, ఆచార వ్యవహారములకు సంబంధించినటువంటి అంశం, నిరుక్తము, వాటి వ్యుత్పత్తి ఏ రకంగా జన్మించినటువంటిది, జన్య జనక సంబంధమైనటువంటిది. తర్వాత ఛందస్సు, స్వరాత్మక లయాత్మకమైనటువంటి శబ్దము, భాషకు సంబంధించినటువంటి అంశం. ఇంకా తర్వాత ఆఖరిది జ్యోతిష్యం. ఇది ఖగోళ శాస్త్రమునకు సంబంధించినటువంటిదిగా చెప్పబడింది జ్యోతిష్యం. ఇది శాస్త్రం ఎలా అయ్యిందో, ఏ కారణం చేత దీన్ని శాస్త్రం అని చెప్పి పిలుస్తారో చెబుతూ ఇంతకుముందు నేను చాలా వీడియోలు చేశాను. అంతకుముందు ఒక ఆరు నెలల క్రితం వచ్చినటువంటి ఓ వీడియోకి సంబంధించి అయితే ఒక ఆయన కొంచెం దురుసుగా ఆ ఫలితంలో ఉండేటువంటి ఇన్ని రకాలు ఉంటాయి, అంచేత ఇన్ని కోణాల నుంచి ఆలోచించాలి, ఏం చేత ఈ జ్యోతిష్యం యొక్క ఫలితం చెప్పడం చాలా కష్టం, ఇలాంటి కబుర్లన్నీ చెప్పకండి అని కూడా అన్నాడు. ఈ జ్యోతిష్యం ఈ వీడియోలు చూసేటువంటి వాళ్ళకి వాళ్ళలో చాలా భాగం వచ్చినటువంటి ఈ కామెంట్లో ఎక్కువ భాగం వాళ్ళ జాతక చక్రం దాంట్లో పెట్టడం, భరణ చోట భరణ గ్రహం ఉంది, భరణ చోట గ్రహం ఉంది కనుక మా జాతకం ఎలా ఉంటుంది. అసలు నేను ఈ ఛానల్ పెట్టినటువంటిది, ఆ తర్వాత వీడియో చేస్తున్నటువంటిదే ఈ జ్యోతిష శాస్త్రాన్ని అంత తేలిగ్గా ఈ జ్యోతిష శాస్త్రవేత్తలందరూ చెప్పిన విధంగా సాధ్యం కాదని చెప్పడం కోసం. వీళ్ళవేవి పట్టించుకోకుండా కేవలం రాశి చక్రానికి చెప్పినటువంటి కొన్ని గ్రహాలను, లేకపోతే అంశ చక్రంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాలను చెప్పి ప్రస్తుతం నా పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంక మిగతాదంతా కూడా నేనే చూసుకోవాలి. అది ఈ దశ ఏం జరుగుతుందో, అంతర్దశ ఏం జరుగుతుందో, ఇది ఎప్పుడు వచ్చిందో, గోచారం ప్రకారం ఎప్పుడు వచ్చిందో, ఈ విషయాలన్నీ కూడా నేనే చూసుకుని ఫలితం చెప్పి. అసలు నా ఛానల్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఇక్కడ జరుగుతున్నది ఏమిటి, ఏదైనా కొంచెం వివరణాత్మకంగా వెళ్ళేటప్పటికీ దాని గురించి విసుక్కుంటూ పెట్టడం. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే ఈ చూసేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఇన్స్టెంట్ రిజల్ట్, అప్పటికప్పుడుగా నా జాతక చక్రం ఇలా ఉంది, నా ఫలితం ఎలా ఉంటుందో, బాగుండదా బాగుండదా. ఇక్కడ వాళ్ళ యొక్క ఒపీనియన్ ఎలా ఉంటుంది అంటే బాగుంటుంది అని చెప్పి చెప్పమని. కొంతమంది ఇన్ని రకాల కష్టాలు పడిపోయాను, ఇన్ని రకాల బాధలు పడిపోయాను, నాకు విముక్తి ఉంటుందా? వాళ్ళు ఎప్పుడూ కూడా వెళ్ళే కాదు, ఎవరైనా సరే ఇది మానసికమైనటువంటి బలహీనత, ఇది ఈ బలహీనతతో కూడినటువంటి నమ్మకం. అంచేత ఈ జ్యోతిష్ శాస్త్రం మీద ఆధారపడినటువంటి వాడు, జాతక ఫలితం మీద ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ జ్యోతిష్ శాస్త్రం యొక్క ఫలితం తనకు అనుకూలంగా రావాలని అనుకుంటారు. కష్టాలు బాధలు పడాలని చెప్పి ఎవరు అనుకోరు. దీని మీద కూడా నేను వీడియోలు పెట్టినటువంటిది ఇంతకుముందు. చేత ఫలితాలు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పాజిటివ్ ఫలితాన్ని ఆశిస్తారు. జ్యోతిష్యం చెప్పేటటువంటి లౌక్యుడు కూడా, లౌక్యుడైనటువంటి జ్యోతిష్యుడు అతను కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టుగానే చెబుతాడు. ఇంతకుముందు మనం ఉగాది రేములో చూసాం కదా, పంచాంగకర్తలు అందరూ ఎలా చెబుతున్నారు, ఎవరు మటుకు వాళ్ళే వాళ్ళు తీసుకొచ్చి నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావు, నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావు అని చెప్పేటువంటి వాళ్ళే. ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో ఎలా తెలుస్తుంది, ఎలా చెప్పగలరు? ఏమైనా అంటే వాళ్ళ వాళ్ళ జాతక చక్రాలను చూసి, ఆ సమయంలో దశ అంతర్దశలను చూసి, ఆ సమయంలో వచ్చేటప్పుడు ఎన్నింటిని చూసి చెప్పాలి? అంత తేలి అంత సాధ్యమైనటువంటిదా? అసలు ఈ శాస్త్రీయ దృక్పథం దీనికి ఎలా ఎలా చేయాలి, ఎలా కలగాలి, శాస్త్రీయ దృక్పథం ఎలా ఉంటుంది? పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఈ అకాడమీ వచ్చిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి ఇది చాలా వరకు అకాడమీ టెక్స్ట్లను ప్రచురించింది. దాంట్లో డెబ్భై రెండు ఎనభై ఐదు మధ్యలో బిఏ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. బిఏ ఫిలాసఫీలో బహుశా సెకండ్ ఇయర్లో అనుకుంటాను, ఆ తర్కము శాస్త్రీయ పద్ధతి అని ఒక అకాడమీ టెక్స్ట్, దాంట్లో బిఏ ఫిలాసఫీ ఇది, దాంట్లో ప్రతీక్షణవాదం గురించి చెప్పాడు. బహుశా సెకండ్ చాప్టర్. ప్రతీక్షణవాదం అంటే ఎక్స్పెక్టేషన్ థియరీ. ఈ ఎక్స్పెక్టేషన్ థియరీ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, శాస్త్రాన్ని ముందు రెండు రకాలుగా విడగొట్టుకోవాలి. ఈ శాస్త్రం కాన్స్టెంట్గా చెప్పేటటువంటివి కొన్ని, వేరియేషన్తో చెప్పేటటువంటివి కొన్ని. ఇప్పుడు ఫిజిక్స్కి సంబంధించి ఎవరు ఎంతమంది ప్రయోగాలు చేసినప్పటికీ ఆ దాని యొక్క ఫలితము కాన్స్టెంట్గానే ఉంటుంది, ఎంతమంది చేసినప్పుడు ఒకలాగే ఉంటుంది. కెమిస్ట్రీ కూడా అంతే, ఎంతమంది ఇప్పుడు టైట్రేషన్ ఉంది, ఎంతమంది చేసినా కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర టైట్రేషన్ ఆ పాయింట్ కనిపించాలి అక్కడ. అదే అదే ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ, అలాగే ఆస్ట్రాలమీ ఖగోళ శాస్త్రం, దీనికి సంబంధించి కూడా ఫలానా సమయానికి సూర్యగ్రహణం ఏర్పడుతుంది అంటే ఏర్పడుతుంది, అన్ని గంటల అన్ని నిమిషాలు అన్ని సెకండ్లకి. కానీ ఎక్కడ ఇక్కడ పరిగణించవలసినటువంటిది స్థలము, కాలం. ఉదాహరణ మన భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించలేదు, చంద్రగ్రహణం కనిపించలేదు, గ్రహణం పట్టడం మానేసిందా సకాలంతో సహా పట్టే. అలాగే ఎస్ట్రానమీ, ఇవన్నీ కూడా ఫలితాలు కాన్స్టెంట్గా ఉంటాయి. కానీ కొన్ని శాస్త్రాలకి పరి ఈ శాస్త్రాలకి ఫలితం కాన్స్టెంట్గా ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి సైకాలజీ తీసుకున్నట్టయితే మనస్తత్వ శాస్త్రం, అది శాస్త్రం కాదా అని చెప్పడానికి కుదరదు, మనస్తత్వం కూడా ఒక శాస్త్రమే.
పంతొమ్మిది వందల నలభై రెండు ప్రాంతంలో సిగ్మండ్ ఫ్రాయిడ్ దగ్గర నుంచి కూడా అతనే ఆద్యుడు సైకాలజీకి. అతడు కూడా ఈ సైకాలజీని దృష్టిలో చాలా మటుకు రుగ్మతల్ని, మానసిక రుగ్మతల్ని అతను నయం చేసినటువంటి వాడు. ఈ కెమిస్ట్రీ వాటి ద్వారా లొంగనటువంటి రోగాలు కూడా, టాబ్లెట్స్ ద్వారా లొంగనటువంటి రోగాలు కూడా మానసికంగా మనిషి తినేటటువంటి రోగాలు కలిగినటువంటి రోగాలు చాలా వరకు కూడా తినేటువంటి తిండి వల్ల వస్తాయి, మానసికమైనటువంటి రుగ్మతల వల్ల వస్తాయి, నరాల బలహీనత వల్ల వస్తాయని చెప్పి చెప్పినటువంటి సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆ సిగ్మండ్ ఫ్రాయిడ్ సిగ్మా ఈ సైకాలజీ గురించి చెబుతూ ఈ ఫిజిక్స్ మాదిరిగా కెమిస్ట్రీ మాదిరిగా కాకుండా సైకాలజీకి సంబంధించినటువంటి ఎవరు ఎన్ని ప్రయోగాలు చేసినా ప్రతి ఒక్కరికి అంత వేరియేషన్ కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది? ఒక వ్యక్తి మనసు మీద పరిశోధన చేసినట్టయితే అతడు కొన్ని ఫైండింగ్స్ కనుక్కుంటాడు, ఫలితాలను. ఇంకో వ్యక్తి మీద అదే విధమైనటువంటి పరిశోధన చేస్తే ఆ ఫలితం వేరియేషన్ కనిపిస్తుంది, ఒకలా ఉండదు. ఎందుకంటే మనుషులందరూ ఒకలా ఉండరు. దయ, ధర్మం, జాలి, కరుణ, తర ఇవన్నీ ఈ లక్షణాలన్నీ కూడా మానవత్వానికి సంబంధించినటువంటి లక్షణాలు. మనం అందరం మనుషులమే. ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నాయా అంటే కొన్ని లక్షణాలు కొంతమందిలో ఉన్నాయి, కొన్ని లక్షణాలు కొంతమందిలో ఉన్నాయి. అన్ని లక్షణాలు పూర్తిగా కలిగినటువంటి పరిపూర్ణ మానవత్వం ఉండడం మనకు కనిపించదు. పరిపూర్ణతయును లోపత్వమును ఈ లోకమునకు చెందినటువంటి గుణములు కావు. ఇక్కడ దీన్ని గమనించాలి. అందుచేత సైకాలజీని తీసుకుంటే అలాగే వేరియేషన్ కనిపిస్తుంది. దానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఈ మనస్తత్వం అనేటువంటిది ప్రధానంగా మనుషుల మీద చేసేటువంటి ప్రయోగం, అంత మాత్రం శాస్త్రం కాకపోదు. ఇక్కడ దీన్ని గమనించాలి. ఫిజిక్స్ లాగా, కెమిస్ట్రీ లాగా, ఆస్ట్రానమీ లాగా సైకాలజీ ఆల్సో అండ్ సైన్స్. దానికి ప్రపంచమే ల్యాబొరేటరీ, మనుషులే ఆపరేటర్స్, పరికరాలు. అందుచేత ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినప్పటికీ ఇక్కడ వేరియేషన్ కనిపిస్తుంది. ఇది కేటగిరీ టైప్, వేరే టైప్, సెకండ్ కేటగిరీ చెందినటువంటి శాస్త్రం ఇది. అలాగే ఎస్ట్రాలజీ కూడా, ఖగోళ శాస్త్రము, ఎస్ట్రానమీ ఖగోళ శాస్త్రము, ఎస్ట్రాలజీ ఇది జ్యోతిష్ శాస్త్ర జ్యోతిష శాస్త్రం. ఈ ఎస్ట్రానమీకి తెలుగు పదం జ్యోతిష్ శాస్త్రం, ఎస్ట్రాలజీకి తెలుగు పదం జ్యోతిష శాస్త్రం. అందుచేత ఈ జ్యోతిష శాస్త్రానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క విశ్లేషణలు కూడా ఈ విధంగానే మనిషి మనిషికి మారిపోతూ ఉంటాయి. అంత మాత్రం శాస్త్రం తప్ప. ఇక్కడ ప్రతీక్షణవాదం గురించి చెప్పబడింది, ఇంతకుముందు చెప్పాను. ఈ ఎక్స్పెక్టేషన్ థియరీ గురించి చెబుతూ దాంట్లో వివరణ ఇచ్చాడు. వాతావరణ శాస్త్రవేత్త ఫలానా చోట వర్షం పడుతుంది అని చెబుతాడు. ఏదో విశాఖపట్నంలో ఫలానా సమయానికి వర్షం పడుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటల వర్షం పడుతుంది. కానీ పడదు, ఇంకో చోట ఎక్కడో పడుతుంది.
అంత మాత్రం చేత శాస్త్రము తప్ప వాతావరణ శాస్త్రాన్ని ఈ ఆ మాటకు వస్తే వాతావరణ శాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్ని విషయాలను ప్రూవ్ చేయలేదు. పలానా చోట వాయుగుండం పడుతుందంటే పడుతుందా లేదా, వాయుగుండం వర్షాలు పడుతున్నాయి అంటే పడుతూ అవి పడుతున్నాయా పట్టలేదు, ఇవన్నీ పడుతూ ఉండినటువంటివే. కానీ దానికి ఉండేటువంటి తీవ్రత కానీ ఇతర విషయాలు కానీ ఎలా డిసైడ్ చేస్తాం? ఆ సమయానికి వాతావరణ మార్పులు ఎలా ఉంటాయి, అక్కడ గాలి ప్రెషర్ ఎంత ఉంటుంది, ఆ తర్వాత వాతావరణంలో ఉండేటువంటి గాలిలో ఉండేటువంటి తేమ ఎంత ఉంది, ఎన్ని అంశాల మీద ఆధారపడి వర్షం పడడం ఉంటుంది. వాతావరణ శాఖ శాఖ చెప్పినటువంటిది నిజమే, వర్షం పడడం అనేటువంటిది ఆ సమయానికి వర్షం పడకపోవడం అని పడడం పడకపోవడం అనేటటువంటిది అది ప్రకృతికి వదిలేస్తారు. ఆ సమయంలో ఉండే పరిస్థితులను బట్టి జరుగుతుంది. అది ఈ పరిస్థితులను క్యాలిక్యులేట్ చేయడం అనేది కష్టం. గాలి ఎంత వేగంతో పెడుతుంది, గాలి ఎంత తేమ ఉంటుంది, క్షణక్షణంగా మారిపోతుంటాయి. అక్కడ శాస్త్రం తప్పు కాదు. ఇదే ప్రత్యక్షవాదం రీత్యా చెప్పినటువంటిది ఎక్స్పెక్టేషన్ థియరీ. అంచేత మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకొకటి జరుగుతుంది. ఇలాంటి జరిగేటటువంటి సందర్భాలు చాలా కనిపిస్తూ ఉంటాయి మనకి. సైకా ఈ ఎస్ట్రాలజీలో కూడా అవే కనిపిస్తాయి. ఇక్కడ ఈ జ్యోతిష శాస్త్రానికి సంబంధించి శాస్త్రీయ దృక్పథం క్యాలిక్యులేషన్, మొత్తం గ్రహాలు తొమ్మిది, మొత్తం గ్రహ రాసులు పన్నెండు, పన్నెండు గ్రాసుల్లో తొ రాసుల్లో తొమ్మిది గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల్లో ప్రధానంగా అబ్జర్వ్ చేయవలసినటువంటిది గ్రహములకు సంబంధించిన వేగమును, వెలాసిటీకి సంబంధించినటువంటి వేరియేషన్. అవి ఒక్కొక్క రాశిలో ఒక నెలే ఉంటాడు. చంద్రుడు ఒక్కొక్క రాశిలో ఒక రోజు పావు ఉంటాడు. శుక్రుడు, బుధుడు, శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరమే ఉంటుంది. ఈ గురుడు ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. ఈ తొమ్మిది గ్రహాల మధ్యన గ్రహ గమనము వేగములో ఇంత వేరియేషన్ ఉన్నప్పుడు ఒక రాశికి సంబంధించి ఒక స్థానములో గ్రహములు కలుసుకుని విడిపోతూ కలుసుకుని విడిపోతూ కలుసుకుని విడిపోతూ. శకుంతలని మ్యాథమెటిషియన్ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ ఫింగర్ టిప్స్ మీద క్యాలిక్యులేట్ క్యాలిక్యులేటర్ అక్కర్లేకుండా ఈ క్యాలిక్యులేటర్ అక్కర్లేకుండా చెప్పేయగలదు ఆవిడ. ఇలాంటి మహామేధావులు క్యాలిక్యులేట్ చేసినప్పుడు జరిగేటటువంటి ఫలితాలు కరెక్ట్గా చెప్పగలిగినటువంటి స్థితి. అంచేతే మహాయోగులకో యోగ సిద్ధులకో తప్పించి ఇలాంటి ఫలితాలు చెప్పడం నేను చాలాసార్లు చెప్పాను. ఎన్నింటి మీద అంశాలు ఆధారపడిపోయి ఈ ఆధారపడి ఈ జ్యోతిశాస్త్రం యొక్క ఫలితం ఉంటుంది. సింపుల్గా ఒకటి రెండు రోజుల్లోనూ ఈ విధంగా చెప్పేటటువంటిది ఆ శాస్త్రం అంటే. కానీ జ్యోతిషం ఒక శాస్త్రం. ఎందుకు శాస్త్రం అంటే ఇది ఒక అమరిక. ఈ అమరిక అలాంటిది. ఎలా అమటిదంటే కర్కాటకం చంద్రుడు, తర్వాత సింహమునకు రవి, ఈ మిథున కన్యలకు బుధుడు, వృషభతులకు శుక్రుడు, మేషవృశ్చికములకు కుజుడు. ఈ రకమైనటువంటి కన్స్ట్రక్షన్ నిర్మాణం అది.
ఇక్కడ రాసులకు సంబంధించిన ఆధిపత్యం చూసుకోవాలి. ఈ ఆధిపత్యం సంబంధించిన నైసర్గిక శుభత్వ పాపత్వాలను చూడాలి. ఈ గ్రహాలేవో శుభలేవో పాపులేవో చూసుకోవాలి. వీటికి సంబంధించినటువంటి గ్రహ బలము ఎంత భుక్తమైందో చూసుకోవాలి. బలము బలహీనతలకు సంబంధించి ఆ గ్రహంలో ఆ గ్రహంలో పడినటువంటి దృష్టిని పరిశీలించాలి. పాపగ్రహ దృష్టి, శుభగ్రహ దృష్టి. అంతేకాకుండా యుతిని పరిశీలించాలి. ఈ గ్రహంతో ఏది కలిసి ఉంది, ఏది కలిసి లేదు అన్నది స్థితిని పరిశీలించాలి. ఎన్నింటిని పరిశీలించిన తర్వాత ఒకదాని యొక్క అంటే రాశి యొక్క ఫలితము తెలుస్తుంది. ఇది కాకుండా అంశ ఫలితం, ఈ రెండింటిని కోయిన్సైడ్ చేయాలి. ఇది కాకుండా ఆరూఢ చక్రం, ఆరూఢ చక్రానికి కూడా ఫలితం ఉంటుంది. వాటికి కూడా ఉతే ఉత్తినే చెప్పలేదు. అది కోశారూఢము, ధారారూఢము, మంత్రారూఢము, భాగ్యారూఢము, ఇన్ని రకంగా. అంటే ఇక్కడ కోశారూఢము ధనంలోకి సంబంధించినటువంటి అంశం రాశిలో చూసి అంశలో చూసి అక్కడ కోశారూఢం ఎక్కడ ఉందో ఆరూఢ చక్రం అని చెప్పాలి. అలాగే దారారూఢం అంటే దారారూఢం అంటే కళత్రంలోకి సంబంధించి ఇక్కడ కళత్రంలో రాశి యొక్క ఫలితాన్ని చూసి దానికి సంబంధించిన అంశ యొక్క ఫలితాన్ని చూసి ఆరూఢ చక్రంలో దారారూఢంలోకి సంబంధించి చెప్పాలి. అంచేత ఆరూఢ సంబంధించినటువంటిది. ఇది కాకుండా జైమిని మహర్షి కారకాంశ లగ్నాన్ని ప్రత్యేకించి ప్రతిపాదించి లగ్నం కట్టేటువంటి విధానం చెప్పి దీన్ని ఆధారంగా చేసుకుని ఆ లగ్నాన్ని అంశచక్రంలో ఉండేటటువంటి ఆ లగ్నం ప్రత్యేకించి వేసుకుని అంశచక్రం ఆధారంగా అక్కడ గ్రహ ఆ స్థితిని ఆధారంగా చేసుకుని ఫలితం చెప్పమన్నాడు. ఈ లగ్ ఈ లగ్నంలో కనిపించినటువంటిది కారకాంశ లగ్నంలో కనిపించేటటువంటి అవకాశం ఉంది. సఖ్యంగా కలిగినటువంటి అన్నదమ్ములు అరవై ఐదు డెబ్భై సంవత్సరాలు వచ్చిన తర్వాత దెబ్బలాడుకుని విడిపోయారు, విడిపోతారు. అంతవరకు కూడా సఖ్యంగా ఉండినటువంటి వాళ్ళు. ఇది ఎలా తెలుస్తుంది? ఈ అరవై ఐదు సంవత్సరాల వరకు ముందు నుంచి చూసినటువంటి సఖ్యతను ఆధారంగా చూసిన రాశి చక్రంలో కనిపించదు, అంశ చక్రంలో కనిపించదు, ఎక్కడో ఏమోలో కనిపిస్తుంది అది. అందుచేత గ్రహము యొక్క ఫలితము చెప్పడం అనేటటువంటిది అంత సాధారణంగా తేలికైనటువంటిది కాదు. ఇదే విషయాన్ని చెబితే నా మీద విమర్శించారు. ఇది తేలికైనటువంటి విషయం కాదన్న విషయం ఎవరికీ అక్కర్లేదు. కానీ అసలు చెప్పడానికి ప్రతీక్షణ వాదం అంటే ఏమిటి? ఎక్స్పెక్టేషన్ థియరీ అంటే మనం కొంత ఎక్స్పెక్ట్ చేస్తాం, అంచనా వేస్తాం, ఆ ప్రకారం అది జరుగుతుంది, జరగదు. ఖచ్చితంగా జరుగుతుంది చెప్పడానికి ఆధారాలు లేవు, ఉండవు. దీనికి చెప్పడానికి చాలా క్యాలిక్యులేషన్లు కావాలి. ఇన్నింటిని ఆధారంగా చేసుకుని విశ్లేషించుకుంటూ వెళ్ళాలి. ఇది సాధ్యమా సామాన్యమైనటువంటి మనిషికి? ఈ జ్యోతిష శాస్త్రవేత్తలందరూ ఎలా చెప్పగలుగుతున్నారు దాన్ని? ఇన్ని ఉండాలి. అంచేత జ్యోతిష్యం పిచ్చివాడి చేతిలో రాయిలా మారిపోయింది. ఏ రకంగా విసిరితే ఆ రకంగా పోతుంది. ఒకసారి కరెక్ట్ అవుతుంది, ఒకసారి తప్పు అవుతుంది. తప్పు అయితే క్షమాపణ చెప్పుకుంటారు ఏడుస్తున్నాను. కాకపోతే నాదే ఉంది, నా నా అంతటి వాడు మరొకరు లేడని చెప్తూ ఉంటారు. ఇవన్నీ మనం నిత్యం చూస్తూ ఉండినటువంటివే. ఈ చెప్పేటటువంటి జ్యోతిషం అంతటి కూడా కరెక్ట్గా ఉంటుందన్న విషయం అందరికీ తెలుస్తున్నటువంటిదే. అంచేత జ్యోతిష్యం ప్రాతిపదిక ప్రధానంగా నమ్మకము. ఈ నమ్మకాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. అంచేత నమ్మకమే మనిషి యొక్క మనుగడకి పునాది. కనుక నమ్మి తీరాలి, నమ్మి తీరతాడు.
ఎక్కడ బలహీనత ఉంటుందో అక్కడ నమ్మకం ఉంటుంది. ఎప్పుడూ కూడా మనిషి తాను తాను నమ్ముకోవడం అనేటువంటిది అంత ఉత్తమమైనటువంటి పద్ధతి మరొకటి లేదు. తాను తాను నమ్ముకోవడం ఉత్తమం, దేవుని నమ్ముకోవడం మధ్యమం, సాటి మనిషిని నమ్మడం అధమం. ఇదే జరుగుతున్నటువంటిది. కనుక మనకు మన మీద మనకి ఎలాగా నమ్మకం ఉండట్లేదు, ఆత్మవిశ్వాసం లేనే లేదు. కనుకనే ఇంకో దాని మీద ఆధారపడటం, ఇంకో దాని మీద మధ్యమం, దేవుడు, భగవంతుడు. ఈ భగవంతుడు కూడా నమ్మకమే. ఈ నమ్మకం అనేటువంటిది మన మీద నమ్మకం కంటే కూడా కొంచెం తక్కువ అది. అయితే భగవంతుడి మీద నమ్మకం పెట్టు, ఇది మనకి ఆత్మవిశ్వాసాన్ని బలాన్ని ఇస్తుంది. ఏ దేవుడిని నమ్ముకుంటే ఏ మతానికి సంబంధించినటువంటి వాడు. అంచేత ఇది తప్పు కాదు. కానీ ఇక్కడ సాటి మనిషిని నమ్ముకోవడం అంటే జ్యోతిష్యం నమ్ముకోవడం, జ్యోతిషాన్ని నమ్ముకోవడం. జ్యోతిష్యము నమ్ముకోవడం, జ్యోతిషము అబద్ధం కాదు, ఇది శాస్త్రము, ఇది సక్రమమైనటువంటిది. కానీ ఎప్పుడూ కూడా సిద్ధాంతం నిజం, అన్వయం అబద్ధం. ఈ అన్వయంలోనే తేడాలు వస్తున్నాయి, అన్వయంలోనే లోపాలు ఉంటున్నాయి. మిడిమిడి జ్ఞానంతో చెప్పేటటువంటి వీటి వల్ల జ్యోతిషం ఆభాసు పాలవుతుంది. అందుచేత ఈ అంశాలన్నింటినీ పరిశీలించండి. శాస్త్రీయ దృక్పథంలో శాస్త్రీయ దృక్పథానికి సంబంధించి ఇక్కడ ఖచ్చితంగా ఫలితాలు తెలిపేటటువంటిది, ఖచ్చితత్వం లేనటువంటి శాస్త్రాలు కూడా వీటిలోనే ఉన్నాయి. ఇవన్నీ శాస్త్రాలే, కాదనడానికి లేదు. చెప్పనే వాతావరణం శాస్త్రం, దీనికి ఖచ్చితత్వం లేదు. కానీ వాతావరణాన్ని మనం నమ్ముతున్నామా లేదా? అందుచేత ఈ అన్నింటినీ కూడా విశ్లేషించి చెప్పడం అనేటటువంటిది కష్టసాధ్యం. సామాన్యమైన మానవుడికి అందుబాటులో ఉండేటువంటిది కాదు, సూపర్ పవర్ ఉండినటువంటి వ్యక్తులకి తప్ప. కనుకనే అసలు ఇది జ్యోతి ఇన్ని ఎవరో మధ్యన పదిహేను ఇరవై కామెంట్లు పెట్టారు ఒకే వ్యక్తి. ఆయనే ఈ ప్రశ్న వేసిన ఒకదాన్ని దీన్ని రేజ్ చేశాడు. అలాంటప్పుడు అసలు ఇది శాస్త్రం అవుతుందా అని. ఎందుకు అవ్వదు? వాతావరణ శాస్త్రం శాస్త్రం అవ్వలేదా? అలాగే ఇది అవుతుంది, ఇది కూడా శాస్త్రమే. అన్వయం చేసుకోవడంలో ఉండేటటువంటి తేడాల వల్ల ఇది జరుగుతుంది. ఇది అంచేత అన్వయం చేయడానికి మనకి సూపర్ బ్రెయిన్ ఉండాలి. ఇలాంటి వాటికి చెప్పాలి. ఎస్ట్రాలజీకి అక్కడ ఈ అవసరం, కానీ ఎస్ట్రానమీకి ఆ అవసరం లేదు. ఎందుకంటే అది మనిషికి సంబంధించింది కాదు, ప్రకృతికి సంబంధించి. నిజానికి ఈ లక్షణాలన్నీ దీంట్లోనే ఉన్నాయి. సూర్యుడు సూర్యుడు చంద్రుడు, ఆ తర్వాత మిగిలినటువంటి ఇతర గ్రహాలు, వాటి గమనము, కదలిక అవి అస్ట్రానమీలో ఉన్నాయి. వాటిని ఆధారంగా చేసిన గ్రహణాలు అవన్నీ చెబుతున్నాయి. కానీ ఇవి ఆధారం చెప్పేటటువంటిది ప్రకృతికి సంబంధించి, ఇది మనిషికి సంబంధించి. ఇక్కడ కారణం అది. అందుచేత మనిషి దాకా వచ్చేటప్పటికి ఇవన్నీ వచ్చేస్తాయి. గ్రహ బలం ఎంత, దృష్టి ఏది, యుతి ఏది, ఆ శుభత్వమా పాపత్వమా, దీనికి సంబంధించినటువంటి లగ్నములేవి, వాటి యొక్క స్థితి ఏది, చక్రం ఏ విధముగా ఉంది, పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహముల యొక్క అమరిక ఏ విధంగా ఉంది, ఈ వేరియేషన్ ఏమిటి, గ్రహముల యొక్క వేగం, వేగంలో ఉండేటువంటి వేరియేషన్ ఏమిటి, ఇన్ని అంశాలన్నీ పరిగణలోకి తీసుకుని కానీ చెప్పడానికి ఉండదు. ఎందుకంటే మనం పూర్వం చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవింపచేసేటటువంటివి ఈ గ్రహములు.
పూర్వకర్మానుభవము అంటే ఇక్కడ పూర్వములందు అంటే ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మలు కావచ్చు, ఇంతకు ముందు చేసుకున్నటువంటి జన్మ ఆ జన్మల తాలూకు కర్మ ఫలితం కావచ్చు, పునర్జన్మ మీద నమ్మకం ఉన్నట్టయితే. అందుచేత ఏదైనప్పటికీ ఆ చేసుకున్నటువంటి కర్మలు పుణ్యకర్మలు అయితే పుణ్య ఫలితాన్ని సుఖాన్ని అందిస్తాయి, పాపకర్మలు అయితే బాధల్ని కష్టాల్ని కలిగిస్తాయి. ఈ కర్మానుభవం అవ్వడం కోసం అని చెప్పి జాతక చక్రంలో గ్రహముల యొక్క గమనము దృష్ట్యా పన్నెండు రాసుల్లోనూ ఈ తొమ్మిది గ్రహాలు కర్మ ఫలితాన్ని అనుభవింపజేయడం కోసం అని చెప్పి ఆ స్థితమై ఉండగా మనం ఆ సమయాన్ని పుడతాం. గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు అది శుభమైతే శుభం, పాపమైతే పాపం మనం అనుభవిస్తాం. ఇది జాతక చక్రానికి సంబంధించినటువంటి అంశం, దాని ఫలితానికి సంబంధించినటువంటి అంశం. అంచేత ఇది కూడా శాస్త్రమే. శాస్త్రీయ దృక్పథంతో దీన్ని పరిగణలోకి తీసుకుని విశ్లేషించాలి. ఈ చేసే వరకు పూజలు చేసి, వ్రతాలు చేసి, నోములు చేసి మాత్రాన గ్రహముల యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడం అనేటువంటిది సాధ్యం కాదు. ఈ రకంగా జ్యోతిష్ శాస్త్రవేత్తలందరూ ఈ ఉపశమనాల కోసం అని చెప్పి శాంతులు చేసి పూజలు చేస్తున్నామని చెబుతున్నాం. మన నమ్మకానికి సంబంధించినది. ఆ నమ్మకానికి అనుగుణంగా జ్యోతిష్ శాస్త్రం ఫలితం చెప్పడానికి డబ్బులు ఎలా వదలగొట్టుకుంటున్నాము, పూజలు శాంతులు చేయడానికి కూడా డబ్బులు ఆ రకంగానే వదలగొట్టుకుంటాం. ఇది కూడా కాదనడానికి లేదు, ఎందుకంటే ఇది నమ్మకానికి సంబంధించింది. మనిషి ఎక్కడ నమ్మకాన్ని ప్రశ్నించేటువంటి స్థితి కలుగుతుందో అక్కడ ఘర్షణ మొదలవుతుంది. అంచేత జ్యోతిష శాస్త్రం యొక్క ఆ సిద్ధాంతాలను అన్వయం చేసుకోవడం అనేటటువంటిది శాస్త్రీయ దృక్పథం. శాస్త్రీయ దృక్పథము వేరు, నమ్మకము వేరు. నమ్మకాన్ని ప్రశ్నించకూడదు. శాస్త్రీయ దృక్పథము ప్రశ్నిస్తేనే దాంట్లో ఉండేటటువంటి శాస్త్రం గురించి తెలుస్తుంది. అంచేత అక్కడ ప్రశ్న అవసరం. ఈ ప్రశ్న మనుషులకి అక్కర్లేదు. ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళకి ఇన్స్టెంట్ ఫలితం కావాలి. కష్టాల నుంచి బాధల నుంచి తొలగించేటువంటి మార్గం చూసుకుంటాడు, దానికి ఏ మార్గమైనా ఎంచుకుంటాడు. జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళో శాంతులు చేయించుకోవడం మొదలైన అంశం చేత ఈ గ్రహముల ఆ బాధ పీడ నుంచి నివారణార్థం ఈ గ్రహాలకు సంబంధించినటువంటి పూజలు శాంతులు చేసి వాటి వల్ల ఈ చేయడం వల్ల ఫలితం వల్ల మనకు ఆ గ్రహపీడ లేదని చెప్పి నమ్ముతాడు. కానీ ఆస్ట్రానమీలో, ఖగోళ శాస్త్రంలో ఈ సూర్యుడు కానీ చంద్రుడు కానీ గ్రహణాలు ఏర్పడినప్పుడు ఈ గ్రహణాలు లేకుండా పూజలు మంత్రాలు చేయడం సాధ్యం అవుతుందా? అక్కడ సాధ్యం కాంది ఇక్కడ మాత్రం ఎలా సాధ్యం అవుతుంది? గ్రహముల యొక్క ఫలితము ఏదైతే ఉందో, అది పీడైతే ఉందో, శుభమైతే ఉందో అక్కడ తొలగించలేంది ఇక్కడ తొలగించడం ఎలా సాధ్యం అవుతుంది? ఇది మనిషి ఆలోచించకూడదు. ఇక్కడ ఆస్ట్రానమీకి ఆస్ట్రాలజీకి ఉండేటువంటి భేదం కనుక ఈ గ్రహ ఈ గ్రహాలకు సంబంధించినటువంటి పూజలు శాంతులు చేసేటువంటి ఈ ఆస్ట్రాలజీలో అయినా, అవి సాధ్యము కానటువంటి ఆస్ట్రానమీలో అయినా, దేనికైనప్పటికీ కూడా ఈ రెండింటికి సంబంధించినటువంటి శాస్త్రీయ దృక్పథము అవగాహన, గ్రహములకు సంబంధించి గ్రహముల యొక్క గమనమునకు సంబంధించినటువంటి శాస్త్రీయ దృక్పథం మనిషికి అవసరం. దానికోసమే ఈ వీడియో.